హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలకు అతి భారీ నుంచి భారీ వర్షాలు అనేది కూడా కురుస్తాయని Telangana రాష్ట్ర ప్రభుత్వం ఈ జిల్లాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తూ రెడ్ అలర్ట్ అనేది కూడా జారీ చేయడం జరిగింది. Telanganaలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరోవైపు అల్పపీడనం వల్ల Telangana, Andhra Pradesh సహా పలు ప్రాంతాల్లో వర్షాలు అనేది కూడా కురుస్తున్నాయి. ఇక ఈ ప్రభావం అనేది కూడా Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ పది జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది కూడా జారీ చేస్తూ అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసింది. వారందరూ కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇళ్ల నుంచి బయట బయటకు రాకూడదని అయితే Telangana రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఆ జిల్లాలు అనేది కూడా ఏ జిల్లాలకు రెడ్ అలర్ట్ అనేది కూడా ప్రకటించడం జరిగింది. ఇక ఆ పది జిల్లాలకు ఎంత వర్షపాతం అనేది కూడా నమోదు కాబోతుంది, ఎన్ని రోజుల పాటు ఈ వర్షం అనేది కూడా కురిసే అవకాశం ఉంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. అల్పపీడన ప్రభావంతో Telanganaలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ములుగు జిల్లాలలో మేఘానికి చిల్లు పడినట్టుగా కుంభవృష్టి కురుస్తుంది. వెంకటాపురంలో ఇరవై మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. మేడ్చల్ జిల్లా అలియాబాద్లో పద్నాలుగు పాయింట్ ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అలాగే సూర్యాపేట, హన్మకొండ, భద్రాద్రి కొత్తగూడెంలో పది సెంటీమీటర్ల భారీ వర్షం కురిసింది. అర్ధరాత్రి తర్వాత ఒక్కసారిగా కుండపోత వర్షం ముందుకు వచ్చేసింది. ఎందుకంటే హైదరాబాద్లోనూ అర్ధరాత్రి కుండపోత వర్షం కురిసింది. భారీ వర్షానికి రోడ్లు జలమయం అయ్యాయి. లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ముసురుతో హైదరాబాదీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఋతుపవన ద్రోహి ప్రభావంతో గంగానగర్, డాల్టన్ గంజ్, రోహతక్, లక్నో, వారణాసి, జంషెడ్పూర్, కాంటై అటు పిమ్మట తూర్పు దశలో ఈశాన్య బంగాళాఖాతం వరకు కొనసాగుతుంది. నిన్న దక్షిణ ఒడిశా దాని పరి పరిసర ప్రాంతాల్లో కొనసాగిన ఉపరితల ఆవర్తనం నిన్న ఉత్తర కోస్తా ఆంధ్ర తీరం అనేది కూడా దాటం జరిగింది. ఇక ముఖ్యంగా దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టం నుండి ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతుంది. ఇది ఎత్తు పెరిగే కొద్దీ నైరుతి దిశగా సాగుతుంది. మొత్తంగా పదమూడు డిగ్రీల ఉత్తర ఆకాంక్ష దశం నుంచి ఉత్తర మధ్య కర్ణాటక మీదుగా దక్షిణ కోస్తాంధ్ర, తూర్పు పశ్చిమ ద్రోణి ప్రభావంతో తీవ్రమైన ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడే అవకాశాలున్నాయి. ఈరోజు, రేపు అన్ని రాష్ట్రాల్లో తేలికపాటి నుండి ఓ మా మోస్తారు వర్షాలు అనేది కూడా కురవనున్నాయి. ఈరోజు రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులు మరియు ఈదురుగాలులతో కూడిన అతి భారీ నుండి అత్యంత భారీ వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం అయితే ఉంది. కొన్ని రాష్ట్రాల్లోని కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన వర్షపాతం కురిసే అవకాశాలు ఉన్నాయి. రేపు రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులు మరియు ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు అక్కడక్కడ అవకాశాలున్నాయి. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క జిల్లాలకు మాత్రం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకు మాత్రం అప్రమత్తం అనేది కూడా జారీ చేయడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని అయితే షేర్ చేసేయండి. Thank you for watching our video.